ఈ రాష్ట్రంలో ఏదైతే ఇంకా నలభై యాభై రోజుల్లో పూర్తిగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతోన్నాయి ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రజలకు అర్థమైపోయింది చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ అంతా కూడా మూసేసే రోజు దగ్గరకు వస్తున్నాయి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సత్యమణి భువనేశ్వరి గారి మాటలే ఈ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అర్థమైపోయింది ఇంకా శాశ్వతంగా కూడా తెలుగుదేశం పార్టీ మూసివేసే పరిస్థితి వచ్చేసింది చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏజ్ అయిపోయింది టైం అయిపోయింది ఆయన కొడుకు చూస్తే ఈరోజు పప్పుగా పనికిరాని తుప్పుగా ఈ రోజు మిగిలిపోతా ఉన్నాడు కాబట్టి కనీసం ఈరోజు నన్నైనా గెలిపించండి అని దిగే పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పి ఈరోజు అడుగుతాం లోకేష్ మాలోకం మంగళగిరిలో ఓడిపోతాడు చంద్రబాబు నాయుడు గారి వయసు అయిపోతుంది సరే కనీసం నేనన్నా నిలబడతాను నాకన్నా అవకాశం ఏంటి ఏదో గెలిచి అయినా సరే ఏదో ఆ కుటుంబం నుంచి ఆ పార్టీ నుంచి నేనైనా ఎమ్మెల్యేగా అవుతాను అని చెప్పి బ్రతిమాడుకునే పరిస్థితి రోజు రాష్ట్రంలో ఉంది అంటే ఇంకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా గమనిస్తాను తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఈరోజు ఏదైతే ఈ పార్లమెంట్ కి జగనన్న నన్ను నష్టపేట పార్లమెంట్ కి ఇన్ఛార్జ్ గా ప్రకటించి రోజు ఏడు శాసనసభ్యులు ఈ పల్నాడుకి సంబంధించి అందరూ కూడా మంచి మెజార్టీతో గెలిగిపోతా ఉన్నారు తప్పకుండా కూడా రాష్ట్రంలో కూడా మరోసారి డంకా ప్రజాయించిపోతాం జగన్మోహన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్